నమస్తే అన్న అందరికీ. సో మా మేకకైతే ఇలా వెనకాల బాల్ మాదిరి వస్తుందని నేనైతే చాలా టెన్షన్ పడ్డా. కాకపోతే ఇదేమైందంటే ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉంది. సో ఇంకా ఇది ఇంకా ఫస్ట్ ప్రెగ్నెన్సీనే. సో ఎందుకో నాకు ఏం చేయాలో తెలియక మా నాన్న అడిగితే ఏం కాదులే అంతేలే అన్నాడు. కాకపోతే నాకు ఈ టెన్షన్ ఉంది, ఇలా బయటకు వస్తుంది ఇంకా కొద్ది రోజులు జరిగితే ఈనుతుంది అనుకున్నా. కాకపోతే అది మరి దానికి ఏం ట్రీట్మెంట్ అసలుకి ఏం చేయలేదు మేము. చాలా టెన్షన్ పడ్డామన్నమాట. సో బాగా మామూలుగానే మేస్తుంది. సో హెల్దీగానే ఉంది, మామూలుగా ఎలా ఉందో అలా ఉంది, అలాగే ఉంది బాగా. మరి అది కొద్ది రోజులకి ఈనింది. సో ఇలా ఉన్నాయి పిల్లలు, రెండు ఈనింది, ట్విన్స్ ఈనింది. ఏం కాలేదు అసలుకి, ఈనేటప్పుడు ఏం కాలేదు. సో నేను చాలా టెన్షన్ పడ్డా ఏమవుతుంది అని. సో ఇలా రావడం వల్ల ఏమి ఏ పెద్ద టెన్షన్ ఏం కాదు, అది అదే పోతుంది అని మా నాన్న చెప్తే దానికి ఏ ట్రీట్మెంట్ వేయలేదు, అసలు ఇంజక్షన్ కూడా ఏమీ వేయలేదు. వేరే వాళ్ళని అడిగితే లోపలికి నూకించు డాక్టర్తో కుట్లేపి అన్నారు. అసలు ఏమొద్దు, అదే పోతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నువ్వు.